రాష్ట్ర S C S T commission chairman Bakki వెంకటయ్యతో వికారాబాద్ జిల్లా లగచర్ల రైతులు సమావేశమయ్యారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని పరిశ్రమల భవనంలో బాధిత రైతులతో కలిసి కమిషన్కు ఫిర్యాదు చేశారు. అనాది కాలం నుంచి భూమిని నమ్ముకుని జీవిస్తున్న రైతుల భూములను ఫార్మా కంపెనీకి కేటాయించడం సరైంది కాదని BakkiVenkataiah అన్నారు. తాము ఫార్మా కంపెనీకి వ్యతిరేకం కాదన్నారు. కానీ రైతుల ప్రతిపాదనలను పరిగణలోకి తీసుకోవాలని కోరారు. కలెక్టర్పై దాడిని తాము ఖండిస్తున్నామని, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా మా గిరిజన సోదరిమణులు, సోదరులు అందరూ కూడా మా మాజీ మంత్రి గారు, మరి ప్రవీణ్ గారు, ఎమ్మెల్యేలు కోవాలక్ష్మి గారు, జాదవ్ గారు, మరి గిరిజన సంఘాల నాయకులు, మా యొక్క కమిషన్ సభ్యులు, ఈ మా దగ్గరికి వచ్చినటువంటి ఎస్టీ, ఎస్సీ అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నా యొక్క జైభీములు, నమస్కారాలు. మరి లగచర్ల సంఘటన చాలా బాధాకరం సంఘటన. దానికి మా కమిషన్ తరఫున మేము చాలా బాధపడుతున్నాం, చింతిస్తూ ఉన్నాం. సంవత్సరాల నుంచి భూమిని నమ్ముకొని పుట్టినటువంటి భూమి పుత్రులటువంటి భూమిని ఈరోజు ఫార్మా కంపెనీ పేరు మీద తీసుకుంటామని వాళ్ళని బెదిరించడం, భయభ్రాంతులు చేయడం చాలా బాధాకరం. మరి మేము ఫార్మా కంపెనీకి మా ఎస్సీ ఎస్టీ కమిషన్ వ్యతిరేకం కాదు, కానీ రైతులు ఒప్పుకున్నటువంటి స్థలంలో ఫార్మా కంపెనీ నిర్మిస్తే మరి ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి. మరి ఎకరము, అర్ధ ఎకరము, మరి తాండాల్లో బతికేటువంటి గిరిపుత్రులు భూమిని నమ్ముకొని పుట్టిన పుత్రుల దగ్గర భూమి తీసుకొని ఇలా ఫార్మా కంపెనీ పెడతామంటే మరి వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి? మరి మా వాళ్ళందరూ ఆటో కార్మికులుగా, మరి గిరిజన కార్మికులుగా బేకరీలలో, హోటళ్ళల్లో, మరి ఇళ్లలో పనిచేసుకొని చిప్పలనుకొని బతికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భూములు.